బాబా, మా టీం రెడీగా ఉంది.
అలాగే.
మమ్మల్ని పిలిచినందుకు చాలా thanks.
Thanks ఎందుకమ్మా, ప్రతి సంవత్సరం బ్లడ్ డొనేషన్ క్యాంపు ఇలాగే జరుపుతున్నాం మీ హాస్పిటల్ ఆధ్వర్యంలో.
సరే.
గట్టిగా ఊపిరి పీల్చండి, వదలండి మెల్లగా.
సరే పదండి.
ఓకే.
మేడం, నేను రక్తదానం చేస్తున్నాను, గుండె దానం కాదు.
చిన్నగా గాలి పీల్చండి, చిన్నగా వదలండి.
నా గుండెని ఎందుకు చెక్ చేస్తున్నారు?
మాట్లాడకుండా ఊపిరి పీల్చండి.
Very nice.
Okay.
ఇప్పుడేంటి?
చెయ్యవు.
సరే, నరాలు గాలెలా తీసుకుంటాయి?
జోకులాపండి.
సరే.
నేను తిట్టానని సూసైడ్ చేసుకున్నాడా?
జై జయ రామ్ సీతారాం.
రే, ఇక్కడ దేవుడి ఫోటో తీసేసి నా ఫోటో పెట్టింది ఎవడరా?
మేమే.
నువ్వేనా? చెప్పరా, నువ్వే కదా? నేనేమన్నా దేవుణ్ణా?
చూడు బాసు, విషాన్ని తాగి అమృతాన్నిచ్చిన ఆ శివుడు భగవంతుడైతే మా అందరి కష్టాలు తీర్చి మా సంతోషాన్ని కోరుకునే నువ్వు కూడా భగవంతుడివే. అవును బాసు, నువ్వే మా భగవంతుడివి.
సూర్య, చిన్న కరెక్ట్గా చెప్పాడు, కరెక్ట్గా చెప్పాడు.
బాబా, మీరలా అనకండి. తల్లి, తండ్రి, గురువు అన్నీ మీరే.
అది
నాకే కాదు, ఇక్కడున్న అందరికీ దేవుడు మీరే బాబా.
<laughs> బాబు సూర్య, నీకో విషయం తెలుసా? ఈరోజు నీ పుట్టినరోజు. <laughs> నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు బాబు.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you, happy birthday to Surya అన్న, హ్యాపీ బర్త్డే టు you.
ఇంత పిల్లాడిగా ఉన్నప్పుడు ఈ ఆశ్రమానికి వచ్చాడు. ఇప్పుడు మా అందరికీ వాడే దిక్కయ్యాడు.